Srikakulam మేత్రాసనం సేవ స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ పాలక ఉదయ్ కుమార్, పీలేవిడి విచారణ, శ్రీకాకుళం మేత్రాసనం. ముందుగా ముఖ్యాంశాలు. మే ఒకటవ తారీఖున జనరల్ ఆడియన్స్లో విశ్వాసం అనేది దేవుని నుంచి క్రైస్తవులకు లభించే మొదటి మరియు అతి ప్రధానమైన బహుమతి అన్న పోప్ ఫ్రాన్సిస్ గారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖున కేడీజోలా విచారణలో దివ్యబలి పూజను సమర్పించి భద్రమైన అభ్యంగ సాంగ్యమును అందించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. ఏప్రిల్ ముప్పయో తారీఖున ఘనముగా జరిగిన నూతన నల్గొండ పీఠాధిపతులు బిషప్ ధమన్ కుమార్ కరణం ఎంఎస్ఎఫ్ఎస్ గారికి పీఠాధిపతి అభిషేక మహోత్సవము పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు జరిపిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తారీఖున శ్రీకాకుళం మేత్రాసనములో మరియమాత పూజిత మాసమును ప్రారంభించి మరియదల సభ్యులను బలోపేతం చేయాలి అని పిలుపునిచ్చిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. మే నాలుగవ తారీఖున శ్రీకాకుళం మేత్రాసన మరియగిరి పాస్టర్ సెంటర్ నందు విచారణ గురువులు మరియు యువత నాయకులతో సమావేశాన్ని నిర్వహించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. మే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు జరగబోయే మెగా యువత మేళాకు కీలక కమిటీల ఏర్పాటు. ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖున శ్రీకాకుళం మేత్రాసన social service centre director reverend father Jaipal గారి ఆధ్వర్యంలో గరివిడి విచారణలో ఘనముగా జరిగిన గొర్రెల పంపిణీ కార్యక్రమము.
చూస్తూనే ఉండండి మీ సేవ studio.
Once again, I come to you with good news. The Diocese of Srikakulam is going to conduct a youth convention. The theme of the convention is, "Woe to me if I don't preach the gospel." The dates will be in the month of May twenty-eighth evening till thirty-first lunch.
Welcome back. May ఒకటవ తారీఖున జనరల్ ఆడియన్స్లో పోప్ ఫ్రాన్సిస్ గారు క్రైస్తవ ప్రధాన విలువలలో విశ్వాసం అనేది దేవుని నుంచి క్రైస్తవులకు లభించే మొదటి మరియు అతి ప్రధానమైన బహుమతి అని తెలియజేశారు. అబ్రహాము, మోషే మరియు మరియమాతను విశ్వాసంలో గొప్ప ఉదాహరణగా అభివర్ణించారు. యేసుక్రీస్తు చెప్పిన రీతిన విశ్వాసమును బలపరచమని ప్రార్థన చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
Jesus. Everybody, Shalom World Television so goes to any of you by a summary of
Dit. Tu le vois et
شاب ومن هو يا
citing the Conciliar Constitution Dei Verbum, explained that faith is the act by which the human. If you had faith that
les fidèles de langue française Et l'acte
you read.
Elderly and those who are sick.
Do il benvenuto ai pellegrini di lingua
Others, and caused widespread
Extiende complacido a sus familiares.
O Ministério Apostólico.
كخليفة القديس في البحيرة فخافوا.
Bliskim Wschodzie. Niech Maryja
We think of the Rohingya refugees. We think of Myanmar.
April ఇరవై ఎనిమిదవ తారీఖున కేడీజోలా విచారణలో బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు దివ్యబలి పూజను సమర్పించి యాభై మంది విశ్వాసులకు పైగా భద్రమైన అభ్యంగన సాంగ్యము అందించారు. ఆయన మాట్లాడుతూ పవిత్రాత్మ నడిపింపు అందరికీ కావాలి అన్నారు. పవిత్రాత్మ మనకు ఆదరణకర్తగా ఉంటూ విశ్వాస జీవితమును బలపరుస్తుంది అన్నారు. దాతలకు, గురువులకు, విశ్వాసులకు విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ బాలా గారు ధన్యవాదాలు తెలియజేశారు. యువతీ యువకులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. వందలాదిగా భక్తులు పాల్గొన్న ఈ కార్యక్రమం ఘనంగా ముగిసింది.
Wan bar vando marit jangardan anyim lenyen.
ఆత్మదేవ.
Garlen sering kitungan boy boy suda.
ఫలించు ప్రతి రెమ్మను అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి.
సూర్యారావు.
గొర్రెపిల్ల విందుకు పిలువబడి
దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచు ఇక్కడ ఉన్న
ముందుకు వచ్చి నృత్యాన్ని
భగవంతుడి యొక్క ఆశీర్వాదము, పునీత మాన్ఫోర్ట్ గారి యొక్క దీవెనలు చల్లగా.
ఏప్రిల్ ముప్పయో తారీఖున ఘనంగా జరిగిన నూతన నల్గొండ పీఠాధిపతులు బిషప్ ధమన్ కుమార్ కరణం ఎంఎస్ఎఫ్ఎస్ గారి పీఠాధిపతి అభిషేక మహోత్సవము బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు జరిపారు. బిషప్ ధమన్ కుమార్ కరణం ఎంఎస్ఎఫ్ఎస్ గారికి బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పదుల సంఖ్యలో పీఠాధిపతులు, వందల సంఖ్యలో గురువులు, కన్యాస్త్రీలు, వేల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. మేత్రాసన ప్రజలు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ప్రేమ విందుతో ఈ కార్యక్రమం ఘనంగా ముగిసింది.
జాజి మల్లెల చాటు.
ఇది క్రీస్తు
అభిషేక పర్వం సంసిద్ధ
నీ కన్నీటిని నేను
స్మితహాస ప్రఫుల్ల వదనానికి వీరిని రూపాంతరం
రక్షించున్నారు. మీ పాలనాధికారి
మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు నుంచి తల్లి తిరుసభ మరియమాత పూజిత మాసమును ఆరంభించింది. ఈ సందర్భంగా బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు శ్రీకాకుళం మేత్రాసనంలో మరియమాత భక్తి కార్యమును బలపరచాలని, అందుకు గాను ఈ సంవత్సరం గ్రామ స్థాయిలో మరీదల సంఘములను బలపరచాలని పిలుపునిచ్చారు.
గ్రామ స్థాయిలో ప్రతిరోజు జపమాల ప్రార్థనలు మేత్రాసనం కోసం విశ్వాసుల కొరకు జపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా విచారణలో ప్రతిరోజు జపమాలలు జపింపబడుతుండడం విశేషం. మరియదళ సభ్యులు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇది వారికి ఎంతో ప్రోత్సాహకరం అని తెలియజేశారు.
కరుణామయి కమ్మని తల్లి మరియ గిరిపైన వెలసిన సహాయమాత. కరుణామయి కమ్మని తల్లి మరియ గిరిపైన వెలసిన సహాయమాత.
మే నాలుగవ తారీఖున శ్రీకాకుళం మేత్రాసనం మరియగిరి పుణ్యక్షేత్రంలో మేత్రాసన విచారణ గురువులు మరియు విచారణ యూత్ లీడర్స్తో సమావేశాన్ని నిర్వహించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. పాల్గొన్న మేత్రాసన youth director reverend father Slevaraju, పలువురు అమ్మగార్లు, యువత నాయకులు. మే ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు మరియగిరిలో జరగనున్న మెగా యువత సదస్సు గురించి పలు ప్రత్యేకమైన అంశాలు చర్చించినట్లు వెల్లడి. దీని నిమిత్తము ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. యువతీ యువకులకు మేలు జరిగే విధముగా ఈ మహా యువత మేళా జరుగుటకు అందరూ కష్టపడాలి అని బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు పిలుపునిచ్చారు.
ఏసే మన మార్గం దీపం, ఏసే మన సత్యం జీవం, ఏసే మన మార్గం దీపం, ఏసే మన సత్యం. ఓ యువత మేలుకో, విశ్వాసంలో నువ్వు సాగిపో. ఓహో యువత మేలుకో, ప్రభు యేసు మార్గంలో నువ్వు సాగిపో.
ఏప్రిల్ ఇరవై ఐదవ తారీఖున శ్రీకాకుళం మేత్రాసన social service centre director reverend father Jaipal గారి ఆధ్వర్యంలో గరివిడి విచారణలో ఘనముగా జరిగిన గొర్రెల పంపిణీ కార్యక్రమము పదిహేను పేద కుటుంబాలకు ఒక్కో గొర్రెను అందించడం జరిగింది. ఈ కార్యక్రమం పేద ప్రజల సంక్షేమం కోరి నిర్వహించబడింది అని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందించిన బిషప్ గారికి social service centre director reverend father Jaipal గారు ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గరివిడి విచారణ గురువులు రెవరెండ్ ఫాదర్ సుధాకర్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం పట్ల గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
Thank you for watching Seva Studio. వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.